ప్రజలకు సమాచారం ఒక హక్కైనప్పుడు ఆంధ్రజ్యోతి పుట్టింది.
హాయ్, హలో, నమస్తే. అబ్బా, ఈ వేసవి ఇంత వేడిగా ఉందేంటి అనుకుంటున్నారా? ఉండదు మరి. భానుడి కన్నా రాష్ట్రంలో ఎన్నికల వేడి తారాస్థాయికి చేరుకుంది. ఈ కురుక్షేత్ర సంగ్రామంలో ప్రజలు ఏ పార్టీకి పట్టం కడతారో తెలియక రాజకీయ పండితులే తలలు పట్టుకుంటున్నారు. ప్రజల నాడిని పసిగట్టలేకపోతున్నారు. కానీ ప్రజల నాడి ప్రజలకు కాక ఇంకెవరికి తెలుస్తుంది చెప్పండి? అందుకే దమ్మున్న దినపత్రిక మన ఆంధ్రజ్యోతి ఒక వినూత్న ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. ఈ ఎన్నికలలో ఎవరు గెలిచినా మీదే గెలుపు. అదెలా అంటారా? ఏమీ లేదండి, ఏ పార్టీకి కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి అనే అంచనాలను ప్రజల నుండి ఆహ్వానించి మీరు పంపిన అంచనాలను వాస్తవ ఫలితాలతో పోల్చి వాస్తవానికి దగ్గరగా అంచనా వేసిన యాభై తొమ్మిది మంది పాఠకులకు ఐదు లక్షల ఇరవై ఐదు వేల బహుమతుల్ని అందజేయనుంది మన ఆంధ్రజ్యోతి. ఈ పోటీలు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో జరుగుతాయండి. రాష్ట్రంలో ఏ పార్టీ కూటమికి ఎన్ని సీట్లు వస్తాయో అతి దగ్గరగా అంచనా వేసిన వారికి ఒక లక్ష రూపాయలు బంపర్ బహుమతి, రెండో స్థానంలో నిలిచిన వారికి యాభై వేల రూపాయలు, ఆ తర్వాత స్థానంలో నిలిచిన ఐదుగురికి ఒక్కొక్కరికి పదివేల రూపాయలు బహుమతి అందజేయనుంది. అదే కాదండోయ్, మీ జిల్లాలో ఒక్కో అసెంబ్లీ స్థానంలో ఎవరు గెలుస్తారనేది మీరు ఊహించి రాయాలి. ఎక్కువ అసెంబ్లీ స్థానాలపై ఎవరు సరైన అంచనా వేస్తే వారే విజేతలు. మొదటి స్థానంలో నిలిచిన విజేతకు పదివేల రూపాయలు, రెండో స్థానంలో నిలిచిన ముగ్గురు విజేతలకు ఐదు వేల రూపాయలు చొప్పున బహుమతి అందజేస్తుంది మన ఆంధ్రజ్యోతి. మీరు చేయవలసింది ఆంధ్రజ్యోతిలో ఆ వారం ప్రచురించబడే రెండు కూపన్లు, రాష్ట్ర స్థాయి కూపన్లు విజయవాడ కార్యాలయంకు, జిల్లా స్థాయి కూపన్లు ఆ జిల్లాలోని ఆంధ్రజ్యోతి ఆఫీసుకు పంపవలెను. మరెందుకు ఆలస్యం? మీ ఆలోచనకు పదును పెట్టండి, అంచనాలకు సిద్ధం కండి, కూపన్ కోసం ఎదురు చూడండి, లక్షల్లో బహుమతులు మీ సొంతం చేసుకోండి. కూపన్ పట్టు, గిఫ్ట్ కొట్టు. ఆల్రెడీ మొదటి కూపన్ వచ్చేసిందండి. వివరాలకు ఆంధ్రజ్యోతి దినపత్రిక చూడండి. ఎవరు గెలిచినా మీదే గెలుపు. All the best. నమస్తే.